Ladies and gentlemen, welcome to Relationship Lab in iDream Media. నేను ప్రియదర్శన్, నాతో పాటు relationship counsellor and advocate Ushasri గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. హాయ్ మ్యామ్, నమస్తే, బాగున్నారా?
నమస్తే దర్శన్. బాగున్నాను దర్శన్.
సో ఈరోజు ఒక ఇంపార్టెంట్ కేసు గురించి డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే కేసు అనొచ్చో లేదో నాకు తెలీదు. నా దగ్గర ఆ, నాకు అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఫ్రెండ్సే, చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్.
ఓకే.
సో మేము కాలేజ్ మేట్, అంటే అబ్బాయి నాకు కాలేజ్ మేట్, అమ్మాయి స్కూల్ చదివేది అనమాట. వీడు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు అమ్మాయి ఎయిత్ క్లాస్ చదివేది. సో ఇద్దరికి త్రీ ఇయర్స్ డిఫరెన్స్ ఉంది. అప్పటి నుంచి లవ్లో ఉన్నారు. అయితే ఏమైందంటే ఆ, ఈ అమ్మాయి నైన్టీన్ వచ్చేసరికి పెళ్లి చేసుకున్నారు ఇద్దరు.
ఓకే.
ఉమ్, యా ఇంట్లో ఒప్పించే పెళ్లి చేసుకున్నారు. అప్పుడు వాడు కొంచెం ఎ- ఒప్పుకోకపోతే ఏదో చేస్తానని చెప్పి మొత్తం మీద ఏదో ఒకటి చేసి ఒప్పించాడు. ఆ, ఒప్పించి పెళ్ళి అయిన తర్వాత ఒక త్రీ ఇయర్స్ వాళ్ళు ఫినాన్షియల్లీ డిపెండెంట్ కాబట్టి ఇంట్లోనే ఉండాల్సి వచ్చింది, అబ్బాయి వాళ్ళ ఇంట్లో.
అంటే అబ్బాయి వాళ్ళ ఇంట్లో. ఓకే.
ఉమ్.
ఓకే.
సో అత్తగారు మామగారి దగ్గరే ఉంది,
అత్తగారు మామగారి దగ్గర ఉంది ఈ అమ్మాయి. Almost nineteen to twenty twenty one వరకు.
ట్వంటీ టూ వరకు ఉందండి.
Okay. Done. Done.
తర్వాత లాస్ట్ త్రీ ఇయర్స్ ఏంటంటే ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి. ఇంకొక లాస్ట్ త్రీ ఇయర్స్ ఏంటంటే ఇండి ఫినాన్షియల్లీ ఇండిపెండెంట్ అవుతున్నారు వీళ్ళు బాగానే. వీడు చిన్న జాబ్ చేస్తున్నాడు. ఆ అమ్మాయిని పాపం, అమ్మాయి కొంచెం షార్ప్ అని చెప్పి ఆ కాలేజ్ టైంలోనే అమ్మాయికి సాఫ్ట్వేర్ కోర్స్ ఇప్పించి జాబ్ ఇప్పించాడు అనమాట. సో ఇప్పుడు ఆ అమ్మాయి ఆ అబ్బాయి కంటే two times or three times సంపాదిస్తుంది nearly.
Oh! Nice. Nice. Nice.
So but problem ఏంటంటే ఇప్పుడు ఆ అమ్మాయి ఆ, ఒకప్పుడు వాడు స్కూల్ డేస్ నుంచి వాడే బైకో ఎవరో ఒకరు బైక్ తీసుకుని ఆ అమ్మాయిని అక్కడికి తీసుకెళ్ళి ఇక్కడికి తీసుకెళ్ళి డ్రాప్ చేసి కాలేజ్లో డ్రాప్ చేసి ఉమ్, ఇవన్నీ చేసేవాడు.
ఇక పిక్ అండ్ డ్రాప్ లవ్ అంటే కంటిన్యూయస్‌గా. ఆ!
ఇప్పుడు ఏమవుతుందంటే రీసెంట్గా ఆమె ఒక సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి వేరే కార్పొరేట్ ఆఫీస్లో జాయిన్ అయింది. ఇక్కడే శాలరీ హైక్ అని చెప్పాను కదా, ఇప్పుడు ఆల్మోస్ట్ త్రీ టైమ్స్ సంపాదిస్తుందని. ఇక్కడ మాత్రం ఆ అబ్బాయిని నువ్వు డ్రాప్ చేయొద్దు, నేను వెళ్తాను, ఒకవేళ డ్రాప్ చేసినా కూడా కొంచెం ముందు అక్కడెక్కడో ఆపేయమని.
హ్మ్.
ఆ, ఆఫీస్లో కూడా వీడు ఎంక్వైరీ చేస్తే మ్యారేజ్ అవ్వలేదని చెప్తుందని. అమ్మాయి స్టిల్ ట్వంటీ ఫైవ్ ఎంతో ఉంటుంది.
హ్మ్. అటు ఇటుగా.
సో మ్యారేజ్ ఇంకా అవ్వలేదని చెప్తుందని, అండ్ పార్టీస్కి ఎక్కువ వెళ్తుందంట. మనోడికి కూడా పెద్దగా రెస్పాండ్ అవ్వట్లేదు. పెళ్ళి సిక్స్ ఇయర్స్ అయింది, ఇప్పుడు ఎక్కువ వాడు ఎమోషనల్గా అటాచ్ అవుదాం దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నా ఆమె ఫోన్లో ఉంటుంది, ప్రైవసీ కోరుకుంటుంది. అండ్ ఫోన్లో కూడా వీడు అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఆ, ఎక్కువగా ఆపోజిట్ జెండర్ అబ్బాయిలే ఎక్కువ చాట్ చేస్తున్నారు, పులిహోర కలుపుతూ ఉన్నారు, అంటే వాళ్ళు ఇంప్రెస్ చేస్తూ ఉన్నారు. ఈ అమ్మాయి ఎక్కువ స్మైలీ ఎమోజీస్ ఇవ్వడం, స్టిక్కర్స్ పెట్టడం ఇవి చూస్తున్నాడు అనమాట. ఇది చూస్తుంది ఈ అమ్మాయి, ఈ- వీడు అబ్జర్వ్ చేశాడు.
ఇప్పుడు నీకు ఏంటి నీ క్వశ్చన్ ఏంటి దర్శన్?
సో బేసికల్లీ ఏంటంటే వీడు అంటే వీడు ఏమనుకుంటున్నాడంటే ఉమ్, ఉమ్,
ఇది రియల్ టైమ్ సినారియో. ఓకే. నువ్వు చెప్పేది ఏంటంటే ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల్లో ఇప్పుడున్న టీనేజ్ పిల్లలు లైఫ్‌లో జరిగేదే.
ఉమ్, ఉమ్,
ఓకే. అదేదో సినిమా కూడా వచ్చింది. నేను అది చూడలేదు కానీ బట్ అందులో కూడా వాడు చిన్నప్పటి నుంచి లవ్ చేస్తాడు. ఏదో ఆటో తర్వాత ఫైనల్‌గా ఏమవుద్దో నాకు తెలియదు కానీ ఆ సినిమా స్టోరీలోనే ఉంది ఇది.
ఉమ్, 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 ఉమ్. బేబీలా అంటున్నారా మీరు?
ఆ!
ఓకే.
బేబీ లాస్ట్‌కి ఏమైందో నాకు తెలీదు.
ఓకే. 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 ఆహా!
ఏమవుద్ది లాస్ట్‌కి? ఇద్దరిని పెళ్లి
లాస్ట్‌కి లేదండి. ఆ అమ్మాయి ఇద్దరిని కాకుండా వేరే అబ్బాయిని చేసుకుంటది.
ఓకే. బట్ గుడ్ ఇందులో ఈ అబ్- ఈ అబ్బాయి ఆల్రెడీ పెళ్లి అయిపోయింది.
సో పెళ్లయిపోయింది.
ఆ!
సో, ఇప్పుడేంటంటే వీడేంటి అంటే మరీ అంత అనుమానం లేదు. ఫిజికల్‌గా ఏమన్నా అవుతున్నారా అని. బట్ వీడు ఆన్‌లైన్ దీన్ని కూడా తీసుకోలేకపోతున్నాడు. సో, దీని గురించి మీరేం చెప్తారు? ఎయిదర్ అమ్మాయికి గాని, అబ్బాయికి గాని.
సీ, చాలా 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 సందర్భాల్లో లాయల్టీ లాయల్టీ అనే క్వోషెంట్ ఇప్పుడు నువ్వు అడిగే క్వెషన్ ఏంటంటే I can frame it can I frame it as an online loyalty or social Roy loyalty ఇంకా చెప్పాలంటే.
హ్మ్. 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 హ్మ్.
అంటే నలుగురు మధ్యలోనూ భర్త అని చెప్పట్లేదు.
హ్మ్.
నలుగురితోనూ సింగిల్ అమ్మాయి లాగానే ప్రవర్తిస్తుంది అంటే she is trying to project that she is not committed and she is available and she is available to get flirt or get attention and all that.
హ్మ్. హ్మ్. హ్మ్.
So, ఇక్కడ మనం గమనార్హమైన విషయం ఏంటంటే దర్శన్ వీళ్ళు చాలా చిన్నప్పుడు I think maybe school eighth class అంటే ఇంకా అమ్మాయికి ప్రపంచంలో ఎక్స్‌పోజర్ గాని, పతియే ప్రత్యక్ష దైవంబు లాగా ఆహ్, she would have like loved him, very loyal to him.
హ్మ్. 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 హ్మ్.
తను తప్పించి ఈ ప్రపంచం ఏం తెలిసుండదు. అవునా?
హ్మ్. అవును.
అండ్ that two టీనేజ్‌లోనే పెళ్లి చేసేసుకున్నారు అన్నావు.
హ్మ్.
ఎక్స్‌పోజర్ తక్కువ. అండ్ మోర్ ఓవర్ వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర కొంచెం ఫైనాన్షియల్ క్రంచ్ ఉంటే అమ్మాయి ఏమీ అనుభవించి ఉండకపోవచ్చు చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
సో, ఇక్కడ నేను నీకెలా కావాలో ఆన్సర్ అనేది చెప్తే నేను అలా చెప్తాను.
హ్మ్.
చెప్పు.
<chuckles> యాహ్! అంటే ఇప్పుడు ఈ ఆన్‌లైన్ లాయల్టీ కూడా అవసరమా? అనేది వాడి క్వెషన్. అంటే ఇక్కడ కూడా లాయల్టీ చూపించి చూడాలా మనం? లేదు ఆ అమ్మాయికి అంత స్కోప్ ఉండదులే బయటికెళ్ళి ఇంత నేను అనవసరంగా ఎక్కువ ఓవర్ థింక్ చేస్తున్నానా? అనే ఆలోచన కూడా ఉంది. సో, మీరేమంటారు? ఈడు నిజంగా ఓవర్ థింక్ చేస్తున్నాడా? లేదు ఖచ్చితంగా
ఎన్ని ఎన్ని మంత్స్ వన్ హ్మ్. ఎన్ని రోజులైంది?
వన్ ఇయర్ అయితుంది almost.
One year is a good time actually. It's a very ah, very good time.
హ్మ్. హ్మ్.
You can see all the seasons. See, ఇక్కడ ఈ పర్టిక్యులర్ కేస్‌లో ఎందుకంటే we can't generalize things. The good that you have specifically asked me on this particular context.
హ్మ్.
ఇందులో ఏంటంటే అమ్మాయికి అవగన అవగాహన శక్తి వచ్చే ఏజ్ కన్నా ముందే ఒక రిలేషన్‌షిప్‌లోకెళ్ళిపోవడం, అతనితోనే ఉండటం, అతనితోనే జీవితము, తన ప్రపంచం అంతా తిరగటం జరిగింది.
హ్మ్.
ఒకటి ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ లేదు. ఇంకొకటి తనకి ప్రపంచం అంటే ఏంటో కూడా తెలియని ఆహ్, ఒక సినారియో అబ్బాయి క్రియేట్ చేసాడు. అంత ఇష్టంతో పెళ్లి చేసుకున్నారు. చక్కగా పేరెంట్స్ కూడా మూడేళ్ళు వీళ్ళు ఉంచుకున్నారు. చక్కగా వాళ్ళకి కావాల్సినవన్నీ చూసుకున్నారు.
హ్మ్.
ఫైనాన్షియల్ స్టెబిలిటీ లేనందుకు. సో, అమ్మాయి లాయల్‌గానే ఉంది. ఇప్పుడు కూడా ఆ అమ్మాయి ల నాకు తెలిసి ఈ అబ్బాయి సంఘర్షిస్తూ ఉండుంటాడు లోపల.
హ్మ్. హ్మ్.
నేనేదన్నా ఈ క్వెషన్ అడిగితే ఈ అమ్మాయి నన్నేమన్నా అనుమానంగా చూస్తున్నావని అనుకుంటదేమో అనే ఉంటాడు నీ ఫ్రెండ్.
హ్మ్. అవును.
అడగాలా లేదా? ఎవరితో చెప్పాలి? ఎలా చెప్పాలి? చెప్తే తనెలా తీసుకుంటుంది? మళ్ళీ తీసుకొని నన్నేమైనా నీచంగా లేకపోతే నాకు ఆ, అంటే తన మీద లవ్ తగ్గిపోయింది అనుకుంటుందా, లేకపోతే నన్ను తన దృష్టిలో నన్ను నేనే దిగజార్చుకున్న వాడిని అవుతానా, ఇలాంటి సంఘర్షణతో బాధపడుతూ ఉండుంటాడు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
చెప్పే ఉం-
అంటే వాడు స్ట్రెయిట్‌గా చెప్పడం ఏంటంటే, చేయి జారిపోద్దేమో అని భయపడుతున్నాను. ఇప్పుడు నేను ఇలా ఆహ్, అనుమానిస్తే ఖచ్చితంగా చేయి జారిపోద్దేమో అని ఇంకా భయమేస్తుందంట.
అనుమానిస్తే కాదు, అసలు ఈ కాన్వర్జేషన్ తీసుకొస్తేనే అనుమానం అనుకుంటది.
హ్మ్. హ్మ్.
అలా అనుకుంటే రిజెక్షన్ మోడ్కి వెళ్ళిపోతుంది అమ్మాయి.
హ్మ్. హ్మ్.
లవ్ అండ్ ఎఫెక్షన్ నుంచి ఆ ఆ అబ్బాయి చూపించే కన్సర్న్ ఏదైతే ఉందో That goes in to ఒక ఒక పిట్ పిట్ ఫాల్ లాగా అయిపోద్ది రిలేషన్షిప్లో.
హ్మ్.
అంటే లేనిపోని ఆ, మానసిక డిస్టెన్స్కి, ఎమోషనల్ డిస్టెన్స్కి అండ్ మెంటల్ డిస్టెన్స్కి. ఆల్రెడీ ఇప్పుడు ఈ అబ్బాయిని అవాయిడ్ చేస్తుంది అంటున్నావు, పబ్బులకి వెళ్తుంది అంటున్నావు, and is there anything else that she's doing?
అంటే ఇప్పుడు దాకా లేని డ్రింకింగ్ హ్యాబిట్ ఇప్పుడు వచ్చిందంటే కొంచెం హ్మ్.
And how about her dressing?
Dressing కూడా ఆహ్, ఆబ్వియస్‌లీ వాడు మెన్షన్ చేసాడు క్లియర్‌లీ. ఏం చెప్పాడంటే, అంతకుముందు ఏం డ్రెస్సింగ్‌లో పెద్ద ఎప్పుడు ఆమె ఆడికేం ఆక్వర్డ్‌గా అనిపించలేదంట. ఇప్పుడు కొంచెం మోడర్న్ డ్రెస్‌లు ఎక్కువేస్తుంది. కొంచెం ఆహ్, middies type, I mean ఆహ్, షార్ట్స్ కొంచెం ఇలాంటివి ఉంటాయి కదా! అవి వేస్తుంది అని చెప్పి కొంచెం షార్ట్ డ్రెసెస్ ఏస్తుందంట ఇక్కడ వరకు. అండ్ పార్టీస్‌కెళ్తుంది ఆ డ్రెస్సుల్లో. సో, వాడికి ఇంకా కొంచెం భయమేస్తుంది ఎక్కువగా. వాడు చాలా ఇన్‌సెక్యూర్ ఫీలింగ్‌లో ఉన్నాడు.
దర్శన్, ఇక్కడ రెండు పర్స్పెక్టివ్స్. మనం ఆ అమ్మాయితో ఆ అమ్మాయి ఇంటెన్షన్ ఏంటనేది తెలుసుకోకుండా ఒక కంక్లూజన్కి రాకూడదు, first thing.
హ్మ్. హ్మ్.
But before that before that as a analyst and as advocate and relationship expert నాకు అనిపించేది ఏంటంటే, ఆ అమ్మాయి తన స్పేస్ కోరుకుంటుంది.
హ్మ్. హ్మ్.
Like twenty five to twenty six years of age ఏంటంటే, ఇదివరకు టీనేజ్లో అమ్మాయిలు చాలా గ్రో అయిపోయి బాగా ఆ, అర్థం చేసుకునే ఎబిలిటీ వచ్చి అప్పుడే పెళ్ళిళ్ళు చేసుకుని పిల్లలకి అనే స్టేజ్కి వచ్చేది. ఇప్పుడు కొంచెం ఎక్స్పోజర్ అనేది అమ్మాయికి సడన్గా వచ్చి, నాకు తెలిసి శాలరీ హైక్ అయిందన్నావు, ధనం వచ్చి, ఇండిపెండెన్స్ వచ్చి, తనకి కావాల్సినట్టు, తనకి నచ్చినట్టు, తనకి వచ్చినట్టు ఎదుటి వాళ్ళు తనని అప్రిషియేట్ చేస్తుండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంతసేపు ఇప్పుడు ఆల్మోస్ట్ ఎయిత్ క్లాస్ అంటే ఆ, ఒక ten years twelve years of love ఆల్రెడీలో కొత్తదనం ఏమి ఉండదు అమ్మాయికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరైనా ఒక అమ్మాయికి అటెన్షన్ ఇస్తున్నారంటే ఆ ఆ ఫ్లేవర్ ఆఫ్ బ్యూటీని కానీ అప్రిషియేట్ చేస్తున్నారంటే ఆమె డెఫినెట్గా దానికి ఆ, ఇష్టపడటంలోనూ, అట్రాక్ట్ అవ్వటంలోనూ, ఇంకా కావాలనుకోవడంలోనూ తప్పులేదు.
హ్మ్.
మనం దాన్ని తప్పు పట్టి నువ్వు ఇలా ఉండకూడదు, చుడిదార్లు వేసుకోవాలి, పెళ్ళైంది కాబట్టి ఇలానే ఉండాలి అనటం అనేది in a way wrong.
హ్మ్. హ్మ్.
We're actually killing her self expression. కానీ ఇప్పుడు ఈ అబ్బాయి మ్యారేజ్ చేసుకున్నాడు అండ్ డెఫినెట్గా క్వశ్చనబుల్గా ఉండే ఒక రెస్పాన్సిబుల్ హస్బెండ్గా ఉన్నాడు.
హ్మ్.
అండ్ దించొద్దంటాం, దూరంగా డ్రాప్ చేయించుకోవడం, ఎవరికి పెళ్లి కాలేదని చెప్పడం కొత్త ప్లేస్లో, అండ్ అసలు దీన్ని ఎవరికి పరిచయం చేయకపోవడం. She's also in a mode of that single. అందరూ ఆ ఏజ్కి ఎవరైనా సరే పెళ్ళైపోయి ఐదారేళ్ళు అయిందంటే లైక్ పియర్ గ్రూప్ ప్రెషర్ కూడా ఉంటుంది. ఇక్కడ మనం ఒకటి గమనించాలి. ఇప్పుడు ఇది జనరల్ పబ్లిక్ ఎవరైనా అడిగినా సరే తప్పుపడతారు. అదేంటి పెళ్ళైన తర్వాత భర్తను చూపించకపోవడం ఏంటి, మొగుడిని అవాయిడ్ చేయడం ఏంటి, ఇంకొక అబ్బాయిలతో మాట్లాడటం ఏంటి, పుట్టి పుట్టి డ్రెస్సులు వేసుకొని తాగడం ఏంటి, ఏ నువ్వు కౌన్సిలర్, సోషల్ యాక్టివిస్ట్, అడ్వకేట్ దగ్గరికి వెళ్ళినా అది పద్ధతి కాదు, ఇలా ఉండాలి, ఇలాంటి చొప్పున మాటలు నేను చెప్పను. We need to understand from the context of a girl when her independence is growing, when she is trying to protect herself, okay, and when she is trying to know what is good, what is bad. అలా అని చెప్పి తప్పు చేసేసి తప్పు తాగి పడిపోయి ఇలా ఉంటే కరెక్ట్ అని నేను ఎప్పుడు దాని కాదు నేను అప్రిషియేట్ చేసేది. ఇప్పుడు నేనైనా ఏ అమ్మాయి అయినా, నాకు రేపు పొద్దున్న కూతురు పుట్టినా, లేకపోతే సొసైటీలో ఏ టీనేజ్ పిల్ల అయినా, నేను చెప్పేది ఏంటంటే know your limits, but still you be independent and do whatever is appropriate with the kind of a self expression that you want. నిన్ను నువ్వు చంపుకొని బతకాలని ఎవరూ చెప్పట్లేదు. Everybody has freedom. ఆ ఫ్రీడమ్ కోవకి చెందుద్ది. బట్ because ఇప్పుడు మనం అమ్మాయిని వెళ్ళి అడిగితే మనల్ని ఏమంటుందో తెలుసా? Because నాకు పెళ్ళైంది కాబట్టి, because నేను ఆబ్లిగేటెడ్ స్టేటస్ ఆఫ్ మ్యారేజ్లో ఉన్నాను కాబట్టి, నా టీనేజ్లో నేను ఏదైతే చెయ్యాలనుకున్నానో నేను అది చేయలేదు, నా దగ్గర డబ్బు లేవు, నా దగ్గర అప్పుడు అప్పుడు పరిస్థితి లేదు, ఇప్పుడు నేను సంపాదించుకుంటున్నాను, నా టాలెంట్, నా ఎబిలిటీ, భర్త ఉన్నాడు కాబట్టి నేను అన్నీ కప్పేసుకొని మూసేసుకొని నా ఏజ్ గ్రూప్. ఇక్కడ ఇంకొక బిగ్గెస్ట్ సజెస్టబుల్ పాయింట్ ఏంటంటే పియర్ ప్రెషర్, పియర్ గ్రూప్ అని ఉంటుంది. ఇది టీనేజ్ పిల్లల్లో ఎక్కువ ఉంటుంది. అందరూ ఏం చేస్తే మనం కూడా చేయాలని. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు ఎవరు పెళ్ళిళ్ళు చేసేసుకొని ఆ భర్తలు ఉండేసి రిపీటెడ్ సేమ్ అవే చుట్టాలు, అవే ఫ్రెండ్స్, అదే పాట్లాక్ పార్టీల్లో కాకుండా వాళ్ళకి నచ్చినట్టు బాయ్ ఫ్రెండ్లతో తిరుగుతూ అటెన్షన్ సీకింగ్గా, ఫ్లర్టీగా పబ్లిక్ వెళ్ళడం, సెల్ఫీలు పెట్టడం, లైక్ ఇలా that's a trend right now. So అమ్మాయిని అడిగితే I'm just trying to fit into my peer group. సొసైటీలోనూ నేను ఎక్కడ నేను ఆక్షేపణగాను చేయట్లేదు, నా హస్బెండ్కి చెప్పే వెళ్తున్నాను, అన్నీ చేస్తున్నాను. సో నా సక్సెస్కి, నా గ్రోత్కి, నేను ఇండిపెండెంట్గా ఉండటానికి నాకు మంచి వచ్చాడు. ఎంతసేపు నా భర్తే పక్క నుండి నా భర్తే దించి నా భర్తే అన్నీ చేస్తే నేను ఎప్పుడు తెలుసుకుంటాను? So I'm trying to understand myself అంటుంది. అండ్ ఇందులో మనం మీ ఫ్రెండ్కి చెప్పాల్సింది మోతాదు ఎంత ఉంది. డెఫినెట్గా ప్రతి భర్త నేను అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే పాతకాలంలో లాగా అమ్మాయిలు లేరు. ఓకే, పాతకాలంలో లాగా ఇంట్లో పెళ్ళైపోయింది కదా అని చెప్పి తిని కూర్చుంటే ఇప్పుడు నీకన్నా టూ టైమ్స్ త్రీ టైమ్స్ సంపాదిస్తుంది అంటున్నావు. ఎవరితో మాట్లాడకుండా ఇప్పుడు ఒక ఆఫీస్లో ఒక పని అవ్వాలనుకో దర్శన్, అలా పార్టీలకి ఇది సాఫ్ట్వేర్ కల్చర్ ఇది. ఓకే, నువ్వు పార్టీలకి వెళ్ళాలి, ట్రెడిషనల్ వే ఆఫ్ కూర్చొని పొద్దునెళ్ళి సాయంత్రం వచ్చేస్తాను, నేను చెప్పిన పని చేయాలి, లేకపోతే మిగిలిన కొలీగ్స్ నాకు నచ్చినట్టు ఉండాలి, నాకు సపోర్ట్ చేయాలంటే ఇప్పుడు అంటే టీమ్స్లో పని చేస్తూ ఉంటారు. నీకు వర్క్ ఫ్లో అంత బాగుంటుంది, సక్సెస్ గ్రోత్ అంత బాగుంటుంది.
సో దానికి నేను ట్రై చేస్తున్నాను, మీరు నన్ను ఎందుకు క్వశ్చన్ చేస్తారని కూడా అనొచ్చు అమ్మాయి.
హ్మ్. హ్మ్.
సో భర్తలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పాతకాలం ఆ కాన్ఫ్లిక్ట్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం అనేది ఇబ్బందికరమైన పరిస్థితి. ఇక్కడ మీ ఫ్రెండ్ నేను హండ్రెడ్ పర్సెంట్ అప్రిషియేట్ చేస్తాను, ఎందుకంటే అతను ఇలా చుప్పునది క్వశ్చన్స్ వేసి అమ్మాయిని ఇబ్బంది పెట్టలేదు.
హ్మ్.
కన్సర్న్ లాయల్టీకి వస్తే ఆ అమ్మాయితో he should have an open conversation. అది కష్టం అబ్బాయిలకి, అండ్ that love చేశాడు కదా, చాలా ఇష్టపడి ఆ అమ్మాయిని చక్కగా నాకు తెలిసి ఒక అల్లారు ముద్దుగా చూసుకుంటా ఉండుంటాడు, ప్యాంపర్డ్ కిడ్ లాగా.
హ్మ్. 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 హ్మ్.
సో ఆ అమ్మాయి ఫీల్ అయినా ఇప్పుడు మీ మీ ఫ్రెండ్ బాధపడిపోతాడు, ఆ అమ్మాయి ఎక్కడ ఫీల్ అవుద్దా అని చెప్పి ఇతను ఫీల్ అయిపోతున్నాడు.
అవును.
ఇలాంటి సందర్భాల్లో నేను ఇచ్చే సొల్యూషన్ ఏంటంటే కమిటెడ్ కాన్వర్జేషన్ అంటాం. ఓకే, కమిటెడ్ ఒథెంటిక్ కాన్వర్జేషన్.
హ్మ్.
ముందే నేను I'm writing the sacred union ఒక బుక్, అందులో ఒక చిన్న టిప్ నీకు చెప్తాను.
హ్మ్.
సో భార్యాభర్తలు ఒక టైం అయిపోయిన తర్వాత, కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత there is no proper place for them to sit and have an authentic conversation.
హ్మ్.
కూర్చొని మాట్లాడుకోవడానికి ఇప్పుడు సోఫాలోనో టీవీ చూస్తానో ఎవరన్నా మాట్లాడదామంటే టీవీ చూస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
You know this is a very common thing.
అవును. అవును.
లేదా అమ్మాయి ఫోన్లో ఉండదు. ఎగ్జాంపుల్ మీ మీ ఫ్రెండ్ విషయంలోనే she always on the phone if he wants to have a conversation.
ఫోను చూసుకో. ఆ అమ్మాయి కూడా అంతే. Same phone చూసి. హ్మ్.
Okay, భార్యాభర్తలకి ఎట్టి పరిస్థితుల్లోనూ అసలు భార్యాభర్తలకి ఫ్రెండ్స్కి తేడా ఏంటి? End of the day you meet and you sit and you have a conversation and have కుదిరితే physical intimacy and an emotional intimacy and an intellectual intimacy.
హ్మ్. హ్మ్.
ఇది ఎంతమంది చేస్తున్నారు? ఓకే, నీ ఫ్రెండ్కి నువ్వు ఇవ్వాల్సిన సలహా, ఇంట్లో ఇద్దరే ఉంటారు కాబట్టి ఒక చిన్న సేక్రెడ్ స్పేస్ చేసుకోమంటా నేను.
హ్మ్.
స్మాల్ సెంటెడ్ క్యాండిల్ కుదిరితే పాతకాలంలో మనకి సాంబ్రాణి అగరత్తులు పెట్టినట్టు ఒక మంచి నైస్ స్మెల్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంతా ఎందుకు మేడం అంటే సెంటెడ్ క్యాండిల్, డల్ లైటింగ్, కూర్చొని no phones, both phones are in silent mode. ఒకవేళ మీకు ఏమైనా ఫోన్లో వస్తాను కుదిరితే switch off for the next one hour.
హ్మ్.
ఓకేనా? ఇద్దరు ప్రశాంతంగా కింద కార్పెట్ వేసి కూర్చొని, ఎదురు బెదురు కూర్చొని, ఒకళ్ళ చేతిలో ఒకళ్ళు ఇట్లా బాసపెట్టలు వేసుకొని, చేతిలో చేతులు వేసుకొని, then have a conversation.
హ్మ్.
ఓపెన్గా, ఆథెంటిక్గా, ఏమని నేను నీకు ఏం చెప్పినా నువ్వు అఫెండ్ అయి ఫీల్ అవ్వద్దు, నా ట్రూ ఫీలింగ్స్ ఎమోషన్స్ చెప్తా, నువ్వు నాలో నీకేం నచ్చట్లేదో అది కూడా నువ్వు అఫెండ్ అవ్వక. యాజ్ భార్యాభర్తలుగా ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కలిసి మనం జర్నీ చేయాలంటే ఉన్నది ఉన్నట్టు నేను నీతో నేకెడ్గా కాన్వర్జేషన్ చేయలేకపోతే భూప్రపంచంలో ఎవరి దగ్గరికి వెళ్ళి చేయగలను నేను?
హ్మ్. అవును.
If I can't be truthful, నా లోపల ఉన్న బాధని నీతో నేను షేర్ చేసుకోలేకపోతే నేను ఇంకెవరితోనూ చేయలేను, నీ గురించి వెళ్ళి ఎవరితో చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పి ఇలాంటి ఒక సేక్రెడ్ స్పేస్ క్రియేట్ చేసుకొని తన చేతిలో చేతులు వేసి కనుక కళ్ళల్లో కళ్ళు చూసి, ఎందుకంటే మన పెళ్లిలో కూడా తెర తీసేసి ఇద్దరు కళ్ళల్లో చూ చూపిస్తారు, ఎందుకంటే అక్కడ నువ్వు అబద్ధం చెప్పలేవు అండ్ నటించలేవు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
When the other person is giving hundred percent attention and looking at you, ఇప్పుడు నేనే నీ వంక ఇలా చూస్తున్నాను అనుకో, చెప్పు దర్శన్ అన్నా అనుకో, అబద్ధం చెప్పగలవా నువ్వు?
హ్మ్. హ్మ్. లేదు.
ఎగ్జాక్ట్లీ. సో ఆ అబ్బాయిని ముందు నిజంగా చెప్పమను, ఆ అమ్మాయిని క్వశ్చన్స్ అడగమను.
హ్మ్.
Have a conversation. నేను ఇలా ఫీల్ అవుతున్నాను, నాకు ఇలా అనిపిస్తుంది, నువ్వేమనుకుంటున్నావు, నాకు ఇది ఎక్కడికన్నా నన్ను వదిలేసి వెళ్ళిపోతావేమో, లేకపోతే నాకు ఏదైనా అనిపిస్తుందేమో అని భయంగా ఉంది.
హ్మ్.
Can you please reassure or can we just bring our love back? నాకు ఎందుకు నువ్వు నన్ను అవాయిడ్ చేస్తున్నావు అనిపిస్తుంది అని అడిగి చూడమను.
హ్మ్.
ఆ పిల్ల నిజంగా అమ్మ ఏం చేస్తుందో చెప్తుంది.
హ్మ్.
Okay, this is the solution.
Done. Superb! Superb! చాలా బాగా చెప్పారు. Thank you so much for your valuable time.
Thank you.